ఉద్యమ తెలియజేస్తున్నాము. అదేవిధంగా 67 సంవత్సరాల నుంచి ఇలాంటి కార్యక్రమాలు, ధర్నాలు కావచ్చు, ర్యాలీలు కావచ్చు, ఈరోజు ఒక్కరోజుగా చేస్తుండేది. దాదాపుగా 67 సంవత్సరాల నుంచి కూడా ఇలాంటి పోరాటాలు చేయడం జరుగుతుంది. దాదాపుగా వందల్లో కావచ్చు, వేలల్లో కావచ్చు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రభుత్వము ఇంతవరకు కూడా మా పైన దృష్టి పెట్టకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. వాల్మీకులు పక్క రాష్ట్రమైనటువంటి కర్ణాటకలో కావచ్చు, తమిళనాడు కావచ్చు, కేరళలో కావచ్చు, ఇదే ఆంధ్రప్రదేశ్లో 5 జిల్లాలలో ఎస్టీలుగా ఉన్నాము. భారతదేశ వ్యాప్తంగా వాల్మీకులు అందరూ కూడా ఎస్టీలుగా ప్రదర్శించబడుతూ ఉంటే మన ఆంధ్రప్రదేశ్లో ఈ 8 జిల్లాల్లో మాత్రము బీసీఏలుగా కన్వర్ట్ చేయడం జరిగింది. 1957లో ఎస్టీలుగా ఉన్నటువంటి వాల్మీకులు బీసీఏలుగా కన్వర్ట్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మనం బాధపడుతూనే ఉన్నాం. ప్రభుత్వాలకి మెమరాండం ఇస్తూనే ఉన్నాం. దీక్ష రూపం కావచ్చు, నిరాహార దీక్ష రూపంలో కావచ్చు, ధర్నాల రూపంలో కావచ్చు, అన్ని రూపంలో కూడా మేము ప్రభుత్వాన్ని వేడుకుంటూ ఉంటే ఈ ప్రభుత్వము నిట్టి నీరెక్కినట్లు కనిపిస్తూ ఉంది. మీ ప్రభుత్వానికి కార్యాలయం ముందర ఈరోజు నిరసన ర్యాలీగా మేము ఏం చేస్తున్నామంటే, ప్రభుత్వం ఇప్పుడైనా ఇప్పుడు జరిగే 23వ తారీఖున అసెంబ్లీ సమావేశంలో కేంద్రం నుంచి వచ్చినటువంటి వాల్మీకులు ఎస్టీ ఫైల్ని ఇప్పుడైనా తీర్మానం చేసి మా వాల్మీకులు కాలువ శ్రీనివాసులు గారు కావచ్చు, గుమ్మనూరు జయరాములు గారు కావచ్చు, పార్థసారథి గారు కావచ్చు, వాళ్ళు పక్కన పెట్టుకొని ఈ ఫైల్ని కేంద్రానికి నడిపించాలని చెప్పేసి ఈ సభాముఖ విషయం తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్రానికి ఫైల్ పంపిస్తే కేంద్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు, అంబికా లక్ష్మీనారాయణ గారు, నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు అందరూ కూడా ఈ ఫైల్ని గట్టిగా పోరాటం చేసి మమ్మల్ని ఎస్టీలుగా గుర్తించాలని చెప్పి ఈ సభాముఖంగా విషయం తెలియజేస్తున్నాం. సోదరులారా, ఇన్ని రోజులు మేము ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి కూడా మేము చేతులు పట్టుకొని, కాళ్ళు పట్టుకొని, అయ్యా మేము 67 ఏళ్ళ సంవత్సరాల నుంచి మేము ఇబ్బంది పడుతున్నాం, మేము కష్టాలు పడుతున్నాం, మేము విద్యపరంగా మేము వెనుకున్నాం అన్ని మేము మొరపెట్టుకుంటుంటే ఈ ప్రభుత్వాలు ఇంతవరకు కూడా మా వైపు చిన్న చూపు కూడా చూడడం లేదు. అయ్యా మేము ఒకటే చెప్తున్నాం, మా భవిష్యత్తు ఆలోచన చేయండి. కాకతీయ రాజు పరిపాలించినటువంటి రాజులు మేము సైన్యాధిపతులుగా, సైనికులుగా, రాజాదిరాజులుగా, బోయవాళ్ళుగా, నాయకులుగా ఇన్ని పరిపాలించినటువంటి మా వాల్మీకులను ఈరోజు మేము ఎస్టీలుగా ఉన్నామయ్యా అని అడుగుతూ ఉంటే ఈ ప్రభుత్వాలు నిక్కు నీరినట్లు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికైనా తెలుసుకొని మా వాల్మీకుల్ని ఎస్టీలుగా ప్రదర్శించమని ఈ సభాముఖంగా విషయం తెలియజేస్తున్నాను. జై వాల్మీకి.
కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమాన్ని తీసుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ జిల్లావాసి నీలం సంజీవరెడ్డి గారు ఆ రోజు 1956లో నిట్ట నిలువున గొంతు కోసి ఇవాళ 70 సంవత్సరాలుగా ఏ విధంగా మమ్మల్ని ఎస్టీలుగా నుంచి తొలగించాడో కూడా కారణం తెలియకుండా మరి మమ్మల్ని ఇంత అన్యాయం చేసినటువంటి ఈ జిల్లావాసి మరి అన్యాయం చేశాడు కాబట్టి ఈ జిల్లాలోనే భారీ ఎత్తున ఉద్యమానికి తెరలేపాలనే ఉద్దేశంతో చిన్న కార్యక్రమం ఈరోజు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా 1956 నుంచి ఇంతవరకు కూడా అనేక పోరాటాలు చేశారు, అనేక సంఘాలు, మా పెద్దలు ఇప్పటికి కూడా కొంతమంది గతించిపోయారు. కానీ ఎన్నికల ముందు మేము అధికారంలోకి వస్తే మిమ్మల్ని ఎస్టీలుగా పునరుద్ధరిస్తామని చెప్పి ఆనాటి కాంగ్రెస్ నుంచి ఈనాటి టీడీపీ వరకు కూడా అన్ని ప్రభుత్వాలు కూడా అందరూ పాలకులు కూడా మోసం చేసినటువంటి విధానాన్ని ఇవాళ మేమందరం కూడా గ్రహిస్తూ ఉన్నాం. 2017 డిసెంబర్ 2వ తారీఖున అసెంబ్లీలో తీర్మానం చేసి ఆనాటి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి, ఆ రోజు కూడా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపితే కేంద్రం నుంచి 2 సార్లు వెనక్కి వచ్చి మరి అక్కడిక్కడే ఉండిపోవడం జరిగింది. 2023లో ఇంకో కొత్త ప్రభుత్వం వచ్చి మళ్ళీ వాళ్ళు చేసింది కాదు నేను చేస్తానని చెప్పి ఆయన కూడా అసెంబ్లీలో తీర్మానం చేసి ఆయన పంపితే అది.